Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక స్టోర్ రూమ్ని దులుపుతూ ఉండగా అనుకోకుండా ప్రేమ అయితే ఇంకా కాలు జారి పడిపోబోతుంది. అలా పడిపోతున్న ప్రేమని ధీరజ్ అయితే పట్టుకుంటాడు. అలా ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకునే సమయంలో అక్కడికి శ్రీవల్లి వస్తుంది. ఇదేంటి, వీళ్ళిద్దరినీ స్టోర్ రూమ్లోకి తోసేస్తే నాకు వీళ్ళ బాధ పోతుంది అనుకుంటే వీళ్ళిద్దరూ ఇక్కడ ఇట్టా ఉండారేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తలుపు గట్టిగా కొడుతుంది. ఉన్నట్టుండి ఇద్దరు ఉలిక్కి పడతారు. ఇక శ్రీవల్లి లోపలికి వచ్చి, ఇదిగో చూడండి, మీరిద్దరూ సిన్నోళ్ళు, అందుకే మీరిద్దరూ పెళ్లి చేసుకున్నా మీ ఇద్దరి మధ్యలో ఎట్లాంటి ఏర్పాట్లు జరగలేదు. ఈ గది మీకు ఇచ్చాం కదా అని తొందరపడి అని అంటుంటే, అయ్యో అయ్యో వదిన ఏంటా మాటలు, మేము చదువుకుంటున్నాం, అయినా నువ్వు మా గురించి మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావు, నువ్వు అనుకున్నట్టు ఇక్కడ అంత సీన్ లేదులే అని చెప్పి ఇక ధీరజ్ అయితే వెళ్ళిపోతాడు. కానీ శ్రీవల్లి మాత్రం వీళ్ళిద్దరినీ ఓ కంట కనిపెడుతుండాలి. ఎంతైనా వయసులో ఉన్నవాళ్ళు ఎప్పుడైనా కాల్జారచ్చు. అసలే ప్రేమించి మరి పీటల మీద నుంచి లేపుకెళ్ళి మరీ పెళ్లి చేసుకున్నాడు. ఈ సిన్నోడితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అమ్మ చెప్పినట్టు ఈ ఇంటికి మొదటిగా నేనే పాపనో బాబునో ఇవ్వాలి అని చెప్పి శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ ఇక ప్రేమతో, ఇదిగో చూడమ్మాయి, మగోళ్ళు మనం అనుకున్నంత మంచివాళ్ళేమీ కాదు, మా సెడ్డోళ్ళు, వాళ్ళ దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలి అని అంటుంటే ఆ మాట విన్న ప్రేమ, చూడక్క నువ్వు మా గురించి మరీ ఎక్కువగా ఆలోచించక్కర్లేదు, నువ్వు బావగారికి ఏం కావాలో దాని గురించి చూసుకో అని చెప్పి ఇక ప్రేమ మొహం తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వల్లి అయితే దీనికి ఒళ్ళంతా పొగరులా ఉంది అని అనుకుంటూ లోపలికైతే వెళ్తుంది. ఇక ఇక్కడ చూస్తే నర్మద అయితే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. నర్మద కోసం వేదవతి టకటక బాక్స్ రెడీ చేస్తుంది. అది చూసిన శ్రీవల్లి అయితే, ఏంటి ఈవిడ గారు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుందని ఈవిడ గారికి అత్తయ్య గారు బాక్సులతో సహా సిద్ధం చేస్తుంది, ఎలా అయినా సరే వీళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న ఆ సఖ్యతని తీసేయాలి అని చెప్పి ఇక శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ, అయ్యో అయ్యో అత్తయ్య గారు, నేనుండగా మీరు వంటగదిలోకి రావడం ఏంటి, అసలు మీరు అక్కడ అక్కడ కూర్చుని ఇలా చిట్టికేస్తే చాలు, మీకు ఏం కావాలంటే అది మీ కాళ్ళ దగ్గరికి తీసుకొస్తాను కదా, అయినా ముగ్గురు కోడళ్ళున్నారు, మీరు వంటగదిలోకి రావడం ఏంటి అత్తయ్యా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే వేదవతిని తన మాటలతో తన బుట్టలో వేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. వేదవతి అయితే, అందరూ నీలా ఉండరు కదా శ్రీవల్లి, చిన్నోడి భార్య ఏమో ఎగ్జామ్స్ అని చదువుకుంటుంది, ఇక నడిపోడి భార్య తను గవర్నమెంట్ ఉద్యోగం కదా, పొద్దున్నే వెళ్ళిపోవాలి, తనకి ఇట్లాంటి ఏమీ చేతనవ్వవు. కానీ నర్మద చాలా మంచమ్మాయి, అందరినీ అర్థం చేసుకుంటుంది, ఎవరికి ఏం కావాలన్నా చూసుకుంటుంది. మరి తనకి ఈ మాత్రం హెల్ప్ చేయకపోతే ఎట్లా అని చెప్పి ఇక వేదవతి అంటుంటే తన మనసులో శ్రీవల్లి అయితే, అబ్బో నడిపి కోడల మీద ఈవిడి గారికి ఎక్కువ ప్రేమే ఉన్నట్టుంది, ఎట్టా అయినా సరే ఆ ప్రేమని దూరం చేయాలి, ఒకేసారి నోరు జారి ఏమన్నా ఈవిడి గారికి మాసడ్డ కోపం రావచ్చు, అందుకే నిదానంగా ఈ కోడల్ని ఈవిడి నోటితోనే బయటికి పొమ్మంటాను అని చెప్పి ఇక వల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిగో అమ్మాయి, ఏంటి నేను మాట్లాడుతూనే ఉన్నాను, అలా బొమ్మలా నిలబడిపోయావు, ఇంతకీ ఏం కావాలి నీకు అని అంటుంటే, మీరు లెగండి అత్తయ్య, మీరు లెగండి, ఏం కావాలన్నా నేను చూసుకుంటాను, నర్మదా చెల్లెలకి నేను నా చేతులతోటి బాక్స్ కడతాను, మీరు లెగండి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తను పనిని కలగజేసుకుని మరి ఇక వేదవతికి దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా ఇదంతా చూసిన రామరాజైతే చాలా సంతోషిస్తాడు. ఎన్ని రోజులు ఈ ఇల్లు ఏదో చిన్న వెలితిగానే కనిపించేది, కానీ ఈ అమ్మాయి ఈ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత అన్ని వెలితులు పోయాయి, ఇంట్లో సంతోషమే కనిపిస్తుంది అని చెప్పి రామరాజు అయితే చాలా ఆనందపడతాడు. ఇంతలో సాగర్, నానా ఒక్కసారి ఈ లెక్కలు చూడండి అని అంటుంటే, రే సాగర్ నడిపోడా, ఆ లెక్కలన్నీ చందుకు చూపించమని చెప్పాను కదా, చందుకు ఒకసారి చూపించు అని చెప్పి ఇక అక్కడి నుంచి రామరాజు వెళ్ళిపోతూ ఉంటే ఇక సాగర్ అయితే చ చనువుగా చందు గదిలోకి వెళ్తాడు. కానీ చందు గదిలో కనిపించకపోయేసరికి అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఇక సాగర్ చందుని పిలుస్తూ ఉంటాడు. ఇంతలో శ్రీవల్లి అయితే, అయ్యో అయ్యో అదేంటి మరిది గారు అట్లా అడగకుండా లోపలికొచ్చేశారు, అయినా ఇలా భార్యాభర్తల గదిలోకి లోపలికి రావచ్చా మీరు అని చెప్పి శ్రీవల్లి అయితే ఇక సాగర్ మనసు బాధపడేలాగా మాట్లాడుతుంది. సాగర్, అయ్యో క్షమించండి వదినా, నేను అన్నయ్యకి ఈ లెక్కలు చూపిద్దామని వచ్చాను, ఇట్లా అడిగి రావాలని నాకు తెలీదు, ఎందుకంటే ఇంతవరకు ఇట్లాంటి రూల్స్ ఏమీ మా ఇంట్లో లేవదినా అని అనుకుంటూ సాగర్ అయితే వెళ్ళిపోతాడు. అదంతా విన్న చందు శ్రీవల్లి అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా శ్రీవల్లి ఉలిక్కి పడుతుంది. ఇక చందు అయితే, ఏంటి సాగర్తో మాట్లాడే తీరు అదేనా, పాపం వాడెంతలా బాధపడ్డాడో చూడు, వాడి మనసు ఎంతలా బాధపడిందో చూడు. వాడు కనీసం పిలుస్తున్నా సరే పలకట్లేదు. అయినా మనింట్లో మనకి పర్మిషన్ దేనికి? వాడు నా గదిలోకి రావడానికి నీ పర్మిషన్ తీసుకోవాలా అని చెప్పి ఇక చందు అయితే శ్రీవల్లి మీద అరుస్తాడు. అయ్యో బా, అట్ట మాట్లాడుతున్నావేంటి బా, నేను తన మంచికే చెప్పాను, అయినా చిన్న విషయానికి కూడా నువ్వు నా నన్ను ఇంతలా కోపడుతున్నావేంటి బావా అని శ్రీవల్లి అంటుంటే చందు, చూడు నువ్వు నా కోసం ఎన్నన్నా చెప్పు వింటాను, కానీ నా కుటుంబంలో వాళ్ళ గురించి నువ్వేం చెప్పినా సరే నేను అస్సలు వినను. నువ్వు ఈరోజు సాగర్తో ప్రవర్తించిన తీరు నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి చందు చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో రామా, నేనేం చేశాను? గదిలోకి రావద్దు అని చెప్పాను, అంత మాత్రానికే ఈయనకి అంత కోపం వచ్చేయాలా అని చెప్పి ఇక అంత కోపం వచ్చేయాలా అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే తన మనసులో అనుకుంటూ ఉండగానే ఇంతలో వాళ్ళమ్మ భైరవి ఫోన్ చేస్తుంది. భైరవి ఫోన్ చేసిన శ్రీవల్లి అమ్మా అమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫోన్ తీసుకుని ఇంకా బయటకైతే వెళ్తుంది. అక్కడ ఎవరూ లేరని నిర్ణయించుకుని ఇంకా భైరవితో మాట్లాడుతుంది. ఇదిగో అమ్మాయి, నిన్న రాత్రి శోభనం ఏమైంది అని అంటుంటే ఇక శ్రీవల్లి అయితే మెలికలు తిరుగుతూ సిగ్గుపడుతూ అమ్మోయ్ మరే మరే అని అంటుంటే అర్థమైందిలే, అయితే అల్లుడు గారికి నీకు శోభనం అయిపోయిందనమాట, ఇక అల్లుడు గారు నీ గుప్పెట్లోకి వచ్చేసినట్టే అని అంటుంటే ఇంకెక్కడొచ్చినట్టు, ఈరోజు ఉదయం ఏటయ్యిందంటే అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే జరిగింది భైరవికి చెప్తుంది. ఒక్కసారిగా భైరవి, ఇదిగో అమ్మాయి, ఆ ఇంట్లో ఇంతవరకు అందరూ ఉమ్మడిగానే ఉన్నారు అంటే ఆ ఇంట్లో ఒకరికి ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమో ఎంత అభిమానమో అర్థం చేసుకో. నువ్వు ముందు వెనక ఆలోచించకుండా అట్లా నోరు పారేసుకున్నావనుకో, తర్వాత అల్లుడు గారికి నువ్వు దూరమైపోతావు. చూడు, నిన్ను అందరికీ దగ్గర చేసుకోమన్నాను, అంతేగాని అందరికీ నిన్ను దూరం అవ్వమని చెప్పలేదు అని అంటుంటే, అదేంటమ్మా అట్టా మాట్లాడుతున్నావు, నువ్వే కదా బాని నా చుట్టూ తిప్పుకోమని చెప్పావు, అలాగే అత్తయ్య గారిని మావయ్య గారిని నేను చెప్పిన చెప్పింది వినేలా చేయమన్నావు, మరి నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అని అంటుంటే, ఇదిగో అమ్మాయి, నువ్వు చిన్నపిల్లవి, నేను అనుభవం కలదాన్ని, అన్నీ తెలిసిన దాన్ని, నేను చెప్పేది విను అని చెప్పి ఇక భైరవి అయితే శ్రీవల్లికి తను ఆ ఇంట్లో ఎవరితో ఎట్లా ఉండాలి, ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి అని చెప్పి అన్నీ చెప్తుంది. ఇంకా రామరాజు అయితే రైస్ మిల్కి వెళ్తూ ఉంటే అదే రోడ్లో ఇంకా శ్రీవల్లి తండ్రి ఇడ్లీలు అలాగే బజ్జీలు అమ్ముకుంటూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే అనుకోకుండా రామరాజు బైక్కి ఇంకా శ్రీవల్లి తండ్రి సైకిల్ డాష్ ఇస్తుంది. ఉన్న పలంగా సైకిల్ మొత్తం తిరగబడిపోతుంది. అలా పడిపోవడంతో ఫోన్ మాట్లాడుతున్న భైరవి చాలా కోపంగా, అయ్యో అయ్యో అయ్యో, ఇంతవరకు బోని కూడా పడలేదు, మొత్తం నేలపాలైపోయింది, ఏవయ్యో చూసుకుని రావద్దు అని చెప్పి భైరవి ఒక్కసారిగా రామరాజు మీద అరుస్తుంటుంది. ఒక్కసారిగా రామరాజు అయితే వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయిపోతాడు. ఇక శ్రీవల్లి తండ్రి అయితే భైరవి ఒకసారి నేను చెప్పేదినే ఆపే అని అంటుంటే, ఏవయ్యా ఏంటి ఇవన్నీ నేలపాలైపోయాయి, వీటికి డబ్బులు ఎవరు కడతారనుకుంటున్నావు? రేపొద్దున్న మళ్ళీ వ్యాపారం చేసుకోవడానికి మన దగ్గర డబ్బులు ఎట్టా వస్తాయి, వీళ్ళ దగ్గర వసూలు చేయనివ్వు అని అంటుంటే, ఒసే భైరవి నువ్వు ఒక్కసారి అటు చూసి మాట్లాడే అని చెప్పి ఇంకా శ్రీవల్లి తండ్రి అయితే భైరవిని పైకి లేపుతాడు. ఇక భైరవి ఒక్కసారిగా తలెత్తి రామరాజును చూసేసరికి కంగు తిన్నంత పనవుతుంది. రామరాజు భైరవిని అలాగే తన భర్తని చూసి షాక్ అయిపోతాడు. మీరు మీరు అని అడుగుతూ ఉంటే ఇక భైరవి ఏం చెప్పాలో అర్థం కాక తనలో తను తడబడుతూ ఉంటుంది. ఇంతలో గతంలో శ్రీవల్లిని పెళ్లి చేసుకోవాలి అనుకున్న సైకిల్ షాపు కుర్రోడు అట్నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక జరిగిందంతా చూసి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. ఏంటి మామా, ఈ బైక్ అయినా మీ సైకిల్ మొత్తాన్ని పడేసినట్టున్నాడు. అయ్యయ్యయ్యో, మీ మీరు అమ్ముకోవాల్సిన టిఫిన్లన్నీ నేలపాలైపోయాయి. ఇదిగో భైరవత్త, నువ్వేం కంగారు పడకు, ఈ పెద్ద మనిషి దగ్గర ఎట్టా డబ్బు వసూలు చేయాలో నేను చూసుకుంటాను. ఏవయ్యా, చూడటానికి పెద్ద మనిషిలా ఉన్నావు, పెద్ద బండేసుకొని వచ్చేయడం కాదు, ముందు ఎవరొస్తున్నారో కాసంత చూసుకొని రావాలి అని అంటుంటే వీళ్ళు వీళ్ళు అని అంటుంటే వీళ్ళ వీళ్ళు ఇదిగో ఈవిడి పేరు భైరవి, వరుసకి నాకు అత్త అవుతుంది, వాళ్ళ కూతుర్ని చేసుకుంటే వాళ్ళింటికి అల్లుండి అయ్యేవాణ్ణి, కానీ నన్ను చేసుకోనని ఎవరో కోటీశ్వరుడికి చేసుకుంటానని వీళ్ళు బిల్డప్లు ఇస్తే నిజమనుకున్నాను, కానీ ఈ మధ్యన ఎవరో పెద్ద కోటీశ్వరుడికే మా శ్రీవల్లినిచ్చి పెళ్లి చేసేశారు. ఎంతైనా ఒకే బస్తీలో ఉన్నోళ్ళం, కొట్టుకున్నా తిట్టుకున్నా మాలో మేమే, కానీ ఇట్లా బయట విషయాల్లో మాత్రం అందరం ఐకమత్యగా ఉంటాము. మామా, ఈరోజు నీ టిఫిన్కి ఎంత ఎంత ఖర్చు పెట్టారో చెప్పండి. చూస్తుంటే ఈ పెద్ద మనిషి చాలా మంచోళ్ళ కనిపిస్తున్నాడు, చెప్పండి సారు అని అడుగుతుంటే ఇక ఒక్కసారిగా రామరాజు చాలా కోపంగా ముందుకొచ్చి వాళ్ళ నాన్నని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. యో సారు, ఏంటండి మా ముందే మా మామని కొడుతున్నారు, అయినా మీరు బండి పెట్టి గుద్దేశారు, చూస్తుంటే మంచోళ్ళ కనిపిస్తున్నారు, డబ్బులు ఇచ్చేస్తారు అనుకుంటే ఇట్లా మా మామని కొట్టాలని చూస్తున్నారేంటి అని అంటుంటే, ఛీ, మీరసలు మనుషులేనా? ఇట్లా మాయ మాటలు చెప్పి నన్ను ఇంతలా మోసం చేస్తారా అని చెప్పి రామరాజు అయితే వాళ్ళని నిలదీస్తుంటాడు. ఇక భైరవి అయితే అది అన్నయ్య గారు అని ఏదో చెప్పబోతుంటే, ఇంకొక మాట మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు. నిజంగా మీరు ఇదే ఇదే గెటప్తో వచ్చి మా అమ్మాయిని పెళ్లి చేసుకోమని అడిగినా మీ అమ్మాయి పద్ధతులు అనుకువలు నచ్చి ఖచ్చితంగా పెళ్లి చేసుకుని ఉండేవాళ్ళం. కానీ ఇన్ని మోసాలు చేసి మా ఇంట్లో అడుగు పెడతారా? మీరే ఇలా ఉన్నారు. నా ఇంటికి కోడలిగా నా ఇంట్లో అడుగు పెట్టిన ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఎలా ఉందో అని అంటుంటే, అయ్యో అన్నయ్య గారు, మేము తప్పు చేశామండి, నిజంగానే మేము మీకు నిజం చెప్పుండాల్సింది. నా కూతుర్ని గొప్పింటికి ఇవ్వాలని ఏవో అబద్ధాలు చెప్పాం అంతేనండి. నా కూతురు మాత్రం చాలా బుద్ధివంతురాలు, గుణవంతురాలు. కావాలంటే మీరే త్వరలో చూస్తుంటారు కదా, నా మాట వినండి అన్నయ్య గారు అని చెప్పి ఇక భైరవి అయితే రామరాజుని బ్రతిమలాడుతుంది. అలాగే తన భర్త కూడా రామరాజుని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే వాళ్ళిద్దరినీ అసహించుకుని చాలా కోపంగా ఇంటికైతే వెళ్తాడు. ఇక ఇంటికి వెళ్ళిన రామరాజుకి శ్రీవల్లి గ్లాస్తో మంచినీళ్ళు తీసుకొస్తూ ఉండగా తన గెటప్ అయితే అచ్చం తను గతంలో ఎట్లాంటి గెటప్తో ఉందో అట్లాంటి గెటప్తో మంచినీళ్ళు తీసుకొస్తున్నట్టుగా రామరాజుకి కనిపిస్తుంది. ఒక్కసారిగా రామరాజు చాలా కోపంగా పైకి లేస్తాడు. మాయగారు ఎండన పడొచ్చారు, కాసంతా మంచినీళ్ళు పుచ్చుకోండి అని అంటుంటే ఆ గ్లాస్తో నీళ్ళని తీసుకుని నేలకేసి కొడతాడు. ఒక్కసారిగా శ్రీవల్లి అయితే భయపడిపోతుంది. ఇక అలాగే ఇంట్లో అందరూ కూడా అక్కడికి వస్తారు. అలా రామరాజు చేసిన పనికి అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వేదవతి అయితే, ఏవండి ఏమైందండి, అంత కోపం అంత కోపం చూపిస్తున్నారు, పాపం ఇంటికొచ్చిన కొత్త కోడలు చూడండి ఎంతలా భయపడిపోతుందో అని అంటుంటే ఇక ఇంతలో భైరవి అలాగే తన భర్త ఆ గెటప్లో అక్కడికి వస్తూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి, అమ్మోయ్ ఏంటి ఇట్టా వచ్చేస్తున్నావు, ఇప్పుడు కనుక నిన్ను ఇట్ట చూశాడంటే మా మావయ్య ఉన్న కోపానికి మిమ్మల్ని ఇక్కడికిక్కడే సంపేస్తాడే అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళని చూసిన వేదవతి, ఏవండి ఏంటి వీళ్ళు శ్రీవల్లి వల్ల అమ్మా నాన్నలా ఉన్నారు అని అంటుంటే, అవును వాళ్ళే అని చెప్పి ఇక రామరాజైతే గట్టిగా మాట్లాడతాడు. అది విన్నా వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఏంటి అవతారం, అసలు ఎవరు మీరు? మీరు పెద్ద ఫైనాన్స్ చేస్తున్నారన్నారు, పైగా మీరు డబ్బున్న వాళ్ళు కదా, కానీ ఇట్లా రోడ్డు మీద టిఫిన్ బండి అమ్ముకునే వాళ్ళ కనిపిస్తున్నారేంటి అని అంటుంటే, కనిపించడం కాదు, వాళ్ళు అదే చేస్తారు. ఒక విధంగా చెప్పాలంటే మనల్ని మోసం చేసి పిచ్చి వాళ్ళని చేసి వాళ్ళ కూతుర్ని మన ఇంటికి కోడలిగా చేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. ఇక శ్రీవల్లి అయితే జరిగిందంతా తెలుసుకొని, మాయగారు నేను నేను వాళ్ళ కూతుర్ని, కానీ బావని నేను చందుబావని మనస్ఫూర్తిగా ప్రేమించాను. నేను నేను చందుబావని చూసినాక నా మనసులో మరెవరిని భర్తగా ఊహించుకోలేదు. మీకు మిమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాను, కానీ నేను మీరు అనుకున్నలాంటి అమ్మాయిని కాదు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే రామరాజు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో చందు ఎవరి దగ్గరైతే డబ్బు అప్పు తీసుకొచ్చాడో అతను ఇంటికి వచ్చి రామరాజు గారు రామరాజు గారు అని గట్టిగా అరవడంతో ఇక రామరాజు తన కుటుంబం బయటికి వచ్చి ఎవరు నువ్వు అని రామరాజు అతన్ని గట్టిగా అడుగుతారు. ఇక అతనైతే చూడండి, మీరేదో పెద్ద మనిషి అని మీ కొడుక్కి అడగగానే ఎవ్వరి షూరిటీ లేకుండా పది లక్షలు అప్పిచ్చాను, కానీ నీ కొడుకు ఫోన్ ఎత్తట్లేదు, కనీసం సమాధానం కూడా చెప్పట్లేదు, ఎక్కడ ఎక్కడ చంద్రశేఖర్ అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా ఇక శ్రీవల్లి అమ్మా నాన్న ఇద్దరూ భయపడతారు. ఇక శ్రీవల్లి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, ఎంతో కష్టపడి ఈ ఇంటికి కోడలుగా వచ్చాను, కానీ నా జీవితం ముందే ముగిసిపోతుందని అర్థమైపోయి ఉన్నది అని చెప్పి ఇక శ్రీవల్లి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో భద్రావతి అలాగే సేనాపతి తన కుటుంబ సభ్యులు బయటకొచ్చి తొంగి తొంగి చూస్తారు. ఇక భద్రావతి అయితే, సేనా వాళ్ళెవర్రా, వాళ్ళని చూస్తుంటే అచ్చం రామరాజు పెద్ద కోడలి అమ్మా నాన్నలా కనిపిస్తున్నారు, వాళ్ళ గెటప్లేంటి అట్లా ఉన్నాయి అని అంటుంటే ఇంతలో విశ్వక్ చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ అక్కడికొచ్చి, అత్త మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని అంటుంటే, రే విశ్వక్, నువ్వు చెప్పే గుడ్ న్యూస్ కంటే కళ్ళ ముందు కనిపిస్తున్న గుడ్ న్యూస్ మరింత సంతోషాన్ని కలిగిస్తుంది అని అంటుంటే ఇక విశ్వక్ వాళ్ళ వైపు చూస్తాడు. అక్కడ జరిగింది చూసి విశ్వక్, అత్త నేను చెప్పాల్సింది కూడా అదే అత్త, ఇన్ని రోజులు రామరాజు తన పెద్ద కొడుక్కి ఏదో పెద్ద కోటీశ్వరుల సంబంధం చేశానని చాలా ప్రెస్టేజీలు పోయేవాడు కదా, చాలా గొప్పలు చెప్పేవాడు కదా, కానీ వాళ్ళు మనం అనుకున్న వాళ్ళు అనుకున్నంత కోటీశ్వరులు కాదు, వాళ్ళు ఇడ్లీలు అమ్ముకునేవాళ్ళు. మోసం చేసి రామరాజు కొడుకుతో పెళ్లి చేశారు. పైగా రామరాజు కొడుకు రామరాజుకి చెప్పకుండా ఎవరి దగ్గర పది లక్షలు అప్పు తీసుకున్నాడంట. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, అవసరమైతే మనుషుల్ని కూడా మాయం చేసేస్తారంట అని చెప్పడంతో ఒక్కసారిగా సేనాపతి భద్రావతి ఇద్దరూ సంతోషిస్తారు. ఇక ఇక్కడ చూస్తే రామరాజైతే చాలా కోపంగా చందు చందు అని గట్టిగా అరుస్తాడు. పాపం ఏమీ తెలియని చందు అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికొస్తాడు. అక్కడ అప్పు ఇచ్చిన వడ్డీ వ్యాపారి అలాగే శ్రీవల్లి అమ్మా నాన్నని చూసి చందుకి దిమ్మ తిరిగినంత పనవుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back.